నీట్ జేఈఈ విద్యార్థులకు శుభవార్త. ఐఐటి మెడికల్ ఎంట్రన్స్ లో ర్యాంకులు, సీట్లు సాధించేందుకు కోటా డిజిటల్ స్టడీ మెటీరియల్ వాట్సాప్ ద్వారా పొందండి. WhatsApp number 9849016661.
ఇటీవల తిరుపతి నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ ఎన్నికలు జరిగినప్పుడు కూటమి నాయకులందరూ కూడా ఆ ఎన్నికను అప్రజాస్వామికంగా నిర్వహించేలా వారు చేసినటువంటి దాడులు, వీటన్నిటి మీద స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాఖ గట్టి పోరాటాన్ని చేసింది. ఈ పోరాటం ఇంతటితో ఆగకుండా ఎంపీ గురుమూర్తి గారు దీన్ని ఢిల్లీ స్థాయికి తీసుకెళ్లారు. ఆ రోజు ఎన్నికకు ఓటు వేయడానికి వెళ్తున్నప్పుడు జరిగినటువంటి పరిణామాలు, వాళ్లపై జరిగినటువంటి దాడిని వివరిస్తూ ఎంపీ గారు ప్రివిలేజ్ కమిటీకి, స్పీకర్కు, హోమ్ సెక్రటరీకి, క్యాబినెట్ సెక్రటరీకి, ప్రధానమంత్రి కార్యాలయానికి, ఎస్సీ కమిషన్కు, అలానే నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్కు ఆయన ఫిర్యాదును అందజేశారు. దీనిపై స్పందిస్తూ నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ రాష్ట్ర డీజీపీని అలానే చీఫ్ సెక్రటరీని ఈ పరిణామాలపైన ఒక సంపూర్ణమైనటువంటి నివేదికను ఓ స్పెషల్ ఆఫీసర్ని నియమించి, సీనియర్ ర్యాంక్ ఆఫీసర్ని నియమించి 4 వారాల్లోగా తమకు అందజేయవలసిందిగా కోరారు. ఇది చాలా మంచి పరిణామం. National human rights commission chief సెక్రటరీకు మరియు డీజీపీకి పంపినటువంటి లేఖలో చాలా క్లియర్గా ఫిర్యాదుదారుడైనటువంటి ఎంపీ, ప్రజాప్రతినిధులైనటువంటి మేము మా ఓటు హక్కును వినియోగించుకోవడానికి వెళ్తున్నప్పుడు మా మీద దాడి చేసి మాతో పాటు ప్రయాణిస్తున్నటువంటి కార్పొరేటర్లని కొందరిని ఎత్తుకెళ్లారు. వీటిపై మేము స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే మేము ఎవరినైతే గుర్తుపట్టి వాళ్ళ పేర్లపైన కంప్లైంట్ని నమోదు చేయమని చెప్తే గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేసినట్టుగా రాసి రౌడీ షీటర్ల పేర్లను తప్పించడాన్ని తప్పుపడుతూ ఇవన్నిటినీ కూడా పరిశీలించాలని ఎన్హెచ్ఆర్సి వీరిని డీజీపీని కోరడం జరిగింది. ఎవరైతే దీనికి బాధ్యులో వాళ్ళెవరిని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వదిలేటటువంటి ప్రసక్తే లేదు. అన్ని ఎవిడెన్సెస్ని మేము ఇప్పటికే ఫిర్యాదు చేస్తున్నటువంటి వారందరికీ కూడా చేర్చడం జరిగింది. వీళ్లను తగు విధంగా శిక్షించేంత వరకు ఈ పోరాటం ఆగదు. ఈ పోరాటాన్ని ముందుండి ఢిల్లీ స్థాయిలో నడిపిస్తున్నటువంటి ఎంపీ గురుమూర్తి గారికి నా అభినందనలు తెలియజేస్తున్నాను.